హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. ఇవాళ నేను మీకు ఉండ్రాళ్ల పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. ఒక బౌల్లో ఒక కప్పు నీళ్లు, ఒక చిటికెడు ఉప్పు, కొంచెం నెయ్యి వేసి బాగా మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండి వేసి దీన్ని బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఇది చక్కగా మనకి బాగా ఉడికిపోయి సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఈలోగా ఒక కడాయిలో రెండు స్పూన్ల పెసరపప్పు వేసి దోరగా వేయించుకోండి. తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్లు వేసి కరిగించుని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా ఉండ్రాళ్ళలాగా చేసుకుని రెడీ చేసి పెట్టేసుకోండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, దాన్ని మీరు కుక్కర్లో పెట్టి ఉడికించుకోవచ్చు. లేకపోతే దీన్ని ఇలా కొంచెం మిక్సీలో బరక బరకగా వేసుకొని డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో ఉడికించుకుంటే చాలా సాఫ్ట్గా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఒక బాణట్లో ఒక కప్పు నీళ్లు పోసి మనం ముందుగా చేసి పెట్టుకున్న పెసరపప్పు పౌడర్ని దీంట్లో వేసేసి ఇంకొక కప్పు నీళ్లు కూడా వేసి దీన్ని బాగా మరిగించుకోండి. ఇది ఒక ఏడు ఏడు నుంచి పది నిమిషాలు బాగా మరిగితే కానీ పెసరపప్పు ఉడకదండి. కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. తర్వాత మనం ముందుగా చేసుకున్న బెల్లం పాకం దీంట్లో వేసేయండి. వేసేసిన తర్వాత undrallu చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లో వేసేసి ఒక పది నిమిషాలు అయితే దీన్ని చక్కగా ఉడకనివ్వండి. ఈ పెసరపప్పు బాగా దగ్గర పడిపోయి మన వేసిన undrallu కూడా చక్కగా ఉడికిపోయాక మనకి ఇలా కన్సిస్టెన్సీ అవుతుంది. స్టవ్ ఆపేసి ఇప్పుడు మనం దీంట్లో కొబ్బరి పాలు కానీ పాలు కానీ వేసుకుని కలుపుకుంటే undrallapayasam రెడీ.